సో, ఇన్‌స్టా జర్నీ చూసుకుంటే అంటే ఇంతకుముందు టిక్‌టాక్ అంటే కొంతమందికి బ్యాడ్ ఇంప్రెషన్ కూడా ఉండేది. బట్ ఇన్‌స్టా వరకు వచ్చేసరికి అలా లేదు.
హ్మ్.
ఎందుకంటే ఇన్‌స్టాలో గుడ్ కంటెంట్ వస్తుంది.
హ్మ్.
ఆ ఇన్‌స్టా రిస్ట్రిక్షన్ కూడా ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్త చేస్తున్నారు.
యాహ్! యాహ్!
మీ వరకు ఎలా ఉంది ఇన్‌స్టా? అంటే స్టార్ట్ చేసినప్పటికి ఇప్పటికి ఏమనిపించింది?
స్టార్ట్ చేసినప్పుడు నాకు అసలు ఎట్లా ఎడిట్ చేయాలో కూడా తెలవదు.
ఓకే.
జస్ట్ రా వీడియో ఎట్లా తీసుకున్నామో అట్లా పోస్ట్ చేసేదాన్ని.
హ్మ్.
యూజ్ చేస్తుంటే కొంచెం అర్థమైంది. ఓకే. కమెంట్స్‌కి ఫిల్టర్ పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఇలా ఎడిటింగ్ చేయొచ్చు. అండ్ లొకేషన్ చూసి కొంచెం హ్యాష్ ట్యాగ్స్ పెడితే ఎక్కువ ట్రెండ్ అవుతుంది.
హ్మ్.
అలా అలా తెలిసి కొంచెం ఇప్పుడు బానే ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఇన్‌స్టా is like ఏమంటారు, ఫస్ట్ ఆప్షన్ అయిపోయింది. ఇంత ముందుకు సెకండ్ ఆప్షన్ ఉండేది.
ఓకే.
టిక్‌టాక్ తర్వాతే ఉండేది.
హ్మ్.
బట్ ఇప్పుడు ఇన్‌స్టా చాలా ఫ్రెండ్లీ అయిపోయింది.
అవును. సూపర్. చాలా మంది
పొద్దున్న లేవగానే ఫస్ట్ వాట్సాప్ కన్నా ముందు అదే చూసుకుంటాను నేను.
వాట్సాప్‌లో అయితే జస్ట్ అవే ఉంటాయి.
<laughs>
ఇన్‌స్టాలో లైక్‌లొస్తుంటే ఇంకా.
యాహ్!
సో, ఇప్పుడు మీరు చేసిన అన్ని రీల్స్‌లో the best reel అంటే ఏం చెప్తారు?
నాకు పర్సనల్‌గా నచ్చిందయితే ఒకటి 'దమ్ దమ్ దమ్' అనే ఒక సాంగ్ ఉంటుంది. నా ప్రొఫైల్‌లో పిన్ చేసి ఉంటుందది.
హ్మ్. హ్మ్.
అది నాకు చాలా ఇష్టం. అంటే అందరూ దాని మీద ఏదో స్లో మోషన్ పెట్టి లేదా పాట పాడుతూ చేస్తూ ఉంటే నాకెందుకో డాన్స్ చేయాలనిపించింది దాని ఆ సాంగ్ పైన.
హ్మ్. అదే. హ్మ్.
అది చేసినప్పుడు అది వైరల్ అయింది. దానికన్నా వేరే ఒక 2, 3 వీడియోస్ కూడా వైరల్ అయినాయి గానీ అదయినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది.
ఓకే.
చాలా మంది ఈవెన్ నా ఫ్రెండ్స్, ఫ్యామిలీ కూడా "అసలు అంత బాగా అంత గ్రేస్‌ఫుల్‌గా ఎట్లా చేసినావు అది" అని అన్నారు. ఈవెన్ మా హస్బెండ్ కూడా చాలా బాగా వచ్చిందది.
ఓకే.
అదేంటో తెలీదు. It వర్క్డ్ ఔట్ అన్నట్టు వచ్చింది.
హ్మ్.
సో, ఆ వీడియో నాకు చాలా ఇష్టం.
సో, మీరు బేసిక్‌గా డాన్సరా?
అంత నేర్చుకున్నదేం కాదు.
ఎందుకంటే కొన్ని కొన్ని వీడియోస్ చూసాం.
జస్ట్ స్కూల్‌లో, కాలేజ్‌లో చేసింది అంతే.
హ్మ్. సో, అక్కడ ప్రాక్టీస్ చేస్తారా? లేకపోతే స్పాట్‌లో వచ్చేద్దా?
ఒక 2 టైమ్స్ చూసుకుంటాను స్టెప్స్.
హ్మ్. హ్మ్.
తర్వాత ట్రై చేస్తాను.
సో
ఈ సింగిల్ టేక్ ఏవి రావండి. ఏదో చాలా రేర్‌గా వస్తాయి.
అవును.
1 ఆర్ 2 టేక్స్ పడతది.
హ్మ్.
అప్పుడప్పుడు 3, 4 కూడా పడతాయి. అండ్ అది కాకుండా ఇంకొకటి ఎనాక్ట్ చేసింది అయితే కనుక ఇది మన తెలంగాణ మూవీ ఒకటి ఉంది.
ఆ!
'బలగం'.
బలగం. బలగం.
'బలగంలో' ఆ డైలాగ్ గూడా. కూల్ డ్రింక్ మామూలుగా మీరు కూల్ డ్రింక్ తాగుతారు కదా!
హ్మ్. హ్మ్.
అని ఒక ఆడియో ఉంటది.
ఆ!
నాకు గుర్తు రావట్లేదు ఎగ్జాక్ట్‌గా ఫస్ట్ లైన్స్ ఏముండదు.
అవును. తను మీరు కావ్య గారు చెప్తారు.
ఆ డైలాగ్ గూడా నాకు చాలా ఇష్టం నేను చేసిన దాంట్లో.
హ్మ్. సో, మామూలుగా మీరు కూల్ డ్రింక్స్ ఇప్పిస్తారు కదా! అన్నారు.
ఆ!
ఓకే.
<chuckles>
సూపర్. అప్పట్లో అది బాగా ట్రెండ్ అయింది కూడా.
ఆ!
సో, then after ఇప్పుడు రీల్స్ చేశారు. గత 4 మంత్స్ నుండి చూసుకుంటే మీ ఇన్‌స్టా బాగా బిల్డ్ అవుతున్నట్టు అనిపిస్తుంది కదా!
Actually last year first half of the year చాలా ఫాస్ట్‌గా వెళ్ళిందండి.
హ్మ్. హ్మ్.
నేను స్టార్ట్ చేయడమే మళ్ళీ రీస్టార్ట్ చేయడం అంటే బాబు పుట్టాడని కొంచెం గ్యాప్ తీసుకొని స్టాప్ కూడా చేసినాను కొన్ని రోజులు.
గ్యాప్ ఇచ్చారు. ఓకే. హ్మ్. ఓకే.
మళ్ళీ ఫెబ్‌లో అట్లా స్టార్ట్ చేసినాను.
హ్మ్.
మార్చ్ నుంచి అప్ అయింది.
హ్మ్.
సడెన్‌గా చూసుకుంటే జూన్ కల్లా 100,000 హిట్ అయింది. నేనే సర్ప్రైజ్ అయ్యా. ఏంటిది నిజమేనా ఫేక్ అకౌంట్సా అని.
హ్మ్.
బట్ మళ్ళీ అనిపించింది మేబీ రిపీటెడ్‌గా రొటీన్ మిస్ అవ్వకుండా కంటెంట్ పెడుతూ ఉంటే మేబీ అప్ అయిందేమో అనుకున్నాను.
వెళ్తుంది. హ్మ్.
సో, కొన్ని వీడియోస్ వైరల్ అయిన తర్వాత కూడా కొంచెం మంచి ఫాలోవర్స్ వచ్చి అట్లా ఉంది.
హ్మ్.
లాస్ట్ కొంచెం 4-5 మంత్స్ నుంచే ఇంకా లో అయిందని చెప్పాలి.
ఓకే.
నేనే కొంచెం వీడియోస్ తక్కువ చేస్తున్నా.
ఓకే. ఈ 4 మంత్స్ నుంచి తగ్గించారు.
యాక్చువల్లీ నవంబర్‌లో కొంచెం చిన్న నీ ఇంజ్యూరీ అయింది.
వాళ్ళందరూ
సో, తర్వాత కొంచెం రెస్ట్ అండ్ రీహాబ్‌కి టైం పట్టింది.
ఓకే.
సో, అట్లా కొంచెం గ్యాప్ వచ్చింది.
అది.
మళ్ళీ స్టార్ట్ చేస్తా. ఫుల్ ఫ్లెడ్జ్డ్.
ఎవరు గాబరా పడకండి. సో, మళ్ళీ బ్యాక్ అయ్యారు. మీ వీడియోస్ అయితే మీకొచ్చేస్తాయి.
<laughs> గ్యాప్ ఇవ్వలేదు, వచ్చింది.
సో, రైట్. అది గ్యాప్ వచ్చింది. అర్థం చేసుకుంటారు.
<laughs>
సో, రైట్ అంటే ఇలాంటి వీడియోస్ చేసేటప్పుడు ఎక్కువగా <smacks lips> marriage అయిపోయింది కాబట్టి, మన ఫ్యామిలీని కాకపోయినా పక్కనుండి గటా మీకెందుకు ఇలాంటివి అవసరమా? అలా అనే డైలాగులు విన్నారా?
అంటే ఇనీషియల్‌గా టీజ్ చేసేవాళ్ళు. అట్లా డైరెక్ట్‌గా అనేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
ఇనీషియల్‌గా టీజ్ చేసేవాళ్ళు. వస్తే ఆ! ఇన్‌స్టాగ్రామ్‌లో పెడతావు కదా! అన్నీ పెడతావు కదా! ఇది పెట్టు, అది పెట్టు అని కొంచెం అట్లా టీజ్ చేసిన అనేవాళ్ళు.
ఎటకారంగా. హ్మ్.
బట్ నేను పిచ్చ లైట్ తీసుకునేదాన్ని.
హ్మ్. సో
చేస్తుంది నేను, ఎఫర్ట్స్ పెడుతుంది నేను, నేనెందుకు చెప్పాలి? కొన్నిసార్లు ఫ్రెండ్స్ ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉంటారు కదా!
హ్మ్.
వాళ్ళు చాలు అనిపిస్తది.
హ్మ్.
మా హస్బెండ్, మా మమ్మీ రెగ్యులర్‌గా అన్నీ చూసి అన్నిటికీ రివ్యూస్ ఇస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే.
ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. రెగ్యులర్‌గా పుష్ ఇస్తూ ఉంటారు.
ఆ!
దాంట్లో ఆ ఎక్స్‌ప్రెషన్ ఇచ్చినావు, అసలు ఆ స్టెప్ వేసినావు బావుంది అని చెప్పినప్పుడు బా అనిపిస్తది.
ఓకే.
అట్లా జెన్యూన్ రివ్యూ ఇచ్చేవాళ్ళు ఒక 4, 5 మెంబర్స్ చుట్టూ ఉంటే చాలు.
చాలు. మిగతా వాళ్ళు ఎంతమందొచ్చినా ఎగిరిపోరు.
యాహ్!
కాదు, ఎక్కువగా చూసుకుంటే హస్బెండ్, హస్బెండ్, హస్బెండ్ అనే వింటాను. సో, ఏంటి అంత హస్బెండ్ సపోర్ట్ బాగా ఏం చేశారు?
అంటే అసలు నేను ఏదైనా చెప్పకముందే ఆయనకు అర్థమైపోతది, చెప్పేస్తాడు.
హ్మ్.
అంటే ఇప్పుడు నేను ఇట్లా యాంకర్ రాజేష్ ఇట్లా అడిగాడు ఇన్‌స్టాలో అంటే, మరి ఓకే చెప్పాల్సింది కదా! ఏం ఆలోచిస్తున్నావు? అంటే నాకు చెప్పాలని ఉంటది. బట్ స్టిల్ ఒక మాట చెప్దామని నేను అనుకుంటా. తనేమంటాడంటే నువ్వు నన్ను అడగాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
ఓకే చెప్పేయాల్సింది, వెళ్దాం కదా అని.
Update version.
అహా!
<chuckles>
నేనే ఇంకొక నిమిషం ఆలోచిస్తా అన్నమాట.
హ్మ్.
చెప్పాలా వద్దా? నేనే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటా. బట్ తను చాలా సపోర్టివ్. మా పెళ్ళికి ముందు మా డ్యాడీ ఎట్లా అయితే బ్రాడ్ మైండెడ్ ఉండి మమ్మల్ని ఎక్కడ స్టాప్ చేయకుండా ఎట్లున్నాడో,
హ్మ్. పెళ్లి తర్వాత సో, ఇంకో డాడీ వచ్చారైతే.
పెళ్లి తర్వాత మా హస్బెండ్ అట్లా. <laughs> ఆ!
అనుకోవచ్చు కదా! సో, అలాంటి అంటే ప్రతి ఒక్కరు కోరుకునేదేంటంటే ఇలాంటి హస్బెండ్ కావాలని కోరుకుంటారు.
చాలా బాగా చూసుకుంటారు.
బట్ మీకు అలాంటి హస్బెండ్ వచ్చారు.
అంటే ఎలా అంటే కొన్ని కొన్ని చెప్పాల్సిన అవసరం లేదు తనకి.
హ్మ్. హ్మ్.
ఎస్పెషల్లీ ఇట్లా ఎక్స్‌ప్లెయిన్ చేసి విడమర్చి చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఇట్లా చెప్తే అర్థం చేసుకుంటారు. కొన్ని కొన్ని విషయాల్లో నాకన్నా ఎక్కువ తను పుష్ చేస్తాడు.
హ్మ్.
ఇన్‌స్టా చేయడం కూడా ఇనీషియల్‌గా నేను ప్రైవేట్ ప్రొఫైల్ పెట్టుకొని జస్ట్ నాకున్న 500, 400 ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేస్తుంటే, ఆల్రెడీ చేస్తున్నావు మళ్ళీ దానికి ప్రైవేట్ ఎందుకురా, పబ్లిక్ పెట్టు, చూస్తారు కదా అంటే, అందరు చూస్తారు, అందరు చూడడానికే పెట్టమంటున్నా నేను, టాలెంట్ ఉంది కదా, నువ్వు పిచ్చి పిచ్చిగా చేస్తే నేనే అనేదాన్ని ఎందుకురా జనాల్ని చంపుతున్నావు అని, బాగానే చేస్తావు కదా ఏం కాదు పెట్టు అని.
హ్మ్. ఆ! <chuckles> హ్మ్. సూపర్.
సో అట్లా ఇన్స్టాని ప్రైవేట్ నుంచి పబ్లిక్ ప్రొఫైల్ మార్చిన తర్వాతనే నాకు కూడా కొంచెం జోష్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఓకే మనకు కూడా ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉన్నారు, it's okay చూడొచ్చు చేయొచ్చు అలా.
ఉన్నది. హ్మ్. అండ్ లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా?
అవునండి.
Love marriage. ఏయ్!
Love and arranged.
ఎక్కడ గంట కొట్టింది?
టీసీఎస్‌లోనే.
ఆ!
తన అంటే నా కొలీగ్ చరణ్ అని ఉండేవాడు.
హ్మ్.
ఆయన శ్యామ్‌కి ఫ్రెండ్ అన్నమాట.
ఫ్రెండ్. ఓకే.
సేమ్ టీమ్ కాదు. బట్ అట్లా ఫ్రెండ్.
ఫ్రెండ్. హ్మ్.
సో, తను నాకు ఇంట్రొడ్యూస్ చేసిండు. మేము చాలా రోజులు చూసుకోకుండానే మెసేజ్‌లో మాట్లాడుకున్నాము. ఒకరోజొచ్చి చాలా తింగరగా మేమున్న ప్లేస్ డెక్కన్ పార్క్ అన్నమాట. ఆ బిల్డింగ్ నేమ్ డెక్కన్ పార్క్ టీసీఎస్‌లో.
హ్మ్. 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 హ్మ్.
ఆ బిల్డింగ్‌కి వచ్చి వేర్ is Deccan park అని అడిగితే ఇంక నాకు అర్థమైపోయింది. ఇంత తింగరగా నువ్వే అడుగుతావు, నువ్వు శ్యామే కదా అని ఇట్లా చూసినా అన్నమాట.
<chuckles>
నేనే అన్నాడు. సో, అట్లా ఫ్రెండ్స్‌గానే స్టార్ట్ అయింది.
ఆ!
బట్ స్లోగా యాహ్! ఆ ట్రస్ట్ వచ్చేసి ఓకే.
హ్మ్.
మనం ఇంకో స్టెప్ ముందుకెళ్ళొచ్చు, ఇంకో స్టెప్ ముందుకెళ్ళొచ్చు అట్లా పెళ్లి దాకా వచ్చింది.
సో, ఇద్దరిప్పుడు ప్రపోజ్ చేసుకున్నారా?
అహా! మ్యూచువల్‌గా అయితే మేము ఎప్పుడు నోటితోటి చెప్పుకోలేదు. జస్ట్ అట్లా అనిపిచ్చేది.
ఆ! ఫీలింగ్స్ అర్థమైపోయాయి.
ఒక టైం తర్వాత పెళ్లి చేసుకుందామా అన్న టాపిక్ వచ్చినప్పుడు yeah!
హ్మ్.
We can go ahead అన్నట్టు అనిపించింది.
Further step.
డేట్స్‌కెళ్ళాము, లంచ్‌కెళ్ళేవాళ్ళము, మూవీస్‌కెళ్ళేవాళ్ళం గానీ నోరు తెరిచి I love you so much, I love you too so much అని అట్లా స్పెషల్‌గా ఏం అట్లాంటి ఫిల్మీ డైలాగ్స్ ఏమి లేవు.
హ్మ్. హ్మ్. నువ్వు నా గుండెకాయ కోసి చూడు. <laughs> ఓకే.
<laughs> యాహ్!
చాలా సింపుల్, క్యూట్‌గా ఎళ్ళిందన్నమాట. సో, మ్యారేజ్ మరి పేరెంట్స్‌కి చెప్పినప్పుడు ఒప్పుకున్నారా?
మాది తెలంగాణ ఫ్యామిలీ కదా! మా డ్యాడీ చాలా బ్రాడ్ మైండెడ్ పర్సన్.
ఆ!
బట్ నేను మ్యారేజ్ టైమ్‌లో కొంచెం ఎక్స్‌పెక్ట్ చేసిన.
హ్మ్. హ్మ్.
మా డ్యాడీ నో అంటాడు, నన్ను రూమ్‌లో ఏసి లాక్ చేస్తాడేమో.
సో, పాత సినిమాలు బాగా చూసినట్టున్నారు.
అలా కొంచెం కొంచెం అక్కడైతే కొంచెం ఎక్స్‌పెక్ట్ చేసా. బట్ మా డ్యాడీ చాలా సర్ప్రైజింగ్‌గా అసలు నేను ఒకసారి అబ్బాయితో మాట్లాడిన తర్వాత డిసైడ్ చేస్తా.
ఆ!
ఫ్రెండ్ అని తెలుసు. ముందు నుంచి ఇంట్లో ఫ్రెండ్ అని తెలుసు కానీ రిలేషన్‌షిప్‌లో ఉన్నాము, మ్యారేజ్ ప్రపోజల్ వస్తది అతని నుంచి అనేది తెలవదు.
హ్మ్. హ్మ్. ఇలా. హ్మ్.
సో, కొంచెం టైం తీసుకున్నారు. ఒకసారి మాట్లాడారు తనతో.
హ్మ్.
తనప్పుడు యూరప్‌లో ఉండే ఆన్ సైట్‌లో.
ఓకే. ఓకే.
సో, మాట్లాడిన తర్వాత ఫోన్‌లో యాహ్! నాకు ఫోన్‌లో మంచిగానే అనిపించింది బేటా, ఒకసారి డైరెక్ట్‌గా వచ్చి మాట్లాడమను చూద్దాము అన్నారు.
హ్మ్.
అప్పటికే హాఫ్ ఓకే మా డ్యాడీ అర్థమైపోయింది నాకు.
హ్మ్. ఓకే. ఓకే.
సో, ఇంకోసారి ఇండియాకొచ్చినప్పుడు డ్యాడీతో మాట్లాడితే he was like impressed.
హ్మ్. ఓహ్! ఏం చేశారు అంత? అసలే తింగరోడన్నారు.
ఏం లేదండి. మీరు ఒక 15 మినిట్స్ మాట్లాడితే అదంతా మీరు కూడా అంటారు.
హ్మ్.
నీకన్నా మీ హస్బెండ్ మంచోడు కదా అని. అందరి నుంచి వచ్చే రొటీన్ డైలాగ్ నాకిది.
హ్మ్.
శ్యామ్ ఎంత మంచోడు, ఎట్లా భరిస్తున్నావు నిన్ను
నిన్ను భరిస్తానన్నారా? ఇది షాకయితే.
అంటారు. అంటే తను he is like very chilled person అన్నమాట.
<clears throat> హ్మ్.
సెటైర్స్ మస్తు చేస్తాడు. అంటే టైమింగ్ డైలాగ్స్ ఎక్కువ ఉంటాయి.
ఓకే. సో సో, ఎక్కడ మాట్లాడాలో అక్కడ ఆడతారు.
నచ్చేస్తాడు అందరికి.
ఎక్కడ అవసరం లేదో అక్కడ వదిలేస్తారంటారు.
హ్మ్. హ్మ్.